శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం. ముఖం చూసి జ్యోతిష్యం చెప్పబడును. మీ పేరు బలము, మీ భవిష్యత్తులో జరిగేది జరగబోయేది చెప్పబడును. మీ కుటుంబ సమస్యలు, చదువు, ఉద్యోగం, మనశ్శాంతి, ఆరోగ్యం మరియు సకల సమస్యలకు పరిష్కారం చెప్పబడును. భయము, అనారోగ్య సమస్యలు, అనుమానం, చెడు పూజలకు కూడా పరిష్కారం చూపబడును. ఎటువంటి వ్యాధులకైనా సరే మూలికా వైద్యం చేయబడును. గురూజీ లక్ష్మణ్ రాజ్ గారి ఫోన్ నంబర్ 8466923012. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, తల్లి, ఈరోజు నా చేతిలో ఉన్న ముడుపును తాకు. ఈ సందేశం పూర్తిగా వినేలోపు నీ జీవితాన్ని మలుపు తిప్పే గుడ్ న్యూస్ వింటావు బిడ్డ అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, ఈ రోజున ఈ ముడుపును చూసిన వెంటనే తాకు. మరుక్షణమే నీ జీవితంలో నువ్వు ఊహించని మలుపు తిరిగేలాగా ఈ సాయి నిన్ను అనుగ్రహిస్తాడు బిడ్డ. మంచి శుభవార్తతో కూడినటువంటి కొన్ని మాటలు నీకు అందిస్తాను. ఈ రోజు నువ్వు ఈ ముడుపును తాకావు కాబట్టి ఈ ముడుపును తాకి నీ మనసులో ఉన్నటువంటి కోరికను కానీ సమస్యను కానీ అంతా కూడా నాకు విన్నవించుకో బిడ్డ. ఈరోజు నా ఆలయంలో కానీ లేదంటే పూజా మందిరంలో నా పటం ముందు కానీ కూర్చుని కాసేపు మనసారా నా రూపాన్ని చూస్తూ నీ మనసులో ఉన్నటువంటి దుఃఖాన్ని కానీ కోరికను కానీ నాతో పంచుకో. తప్పకుండా నీ కన్నింటికి స్వస్తి పలుకుతాను బిడ్డా. గత కొన్ని రోజులుగా నువ్వు ఎదుర్కొన్నటువంటి సమస్యకు ఇక పూర్తిగా మంచి పరిష్కారం అయితే చూపిస్తాను. నువ్వు ఎంచుకున్నటువంటి గమ్యం చాలా గొప్పది. అలాగే నీ గమ్యం గొప్పదైనప్పుడు నీకు అవమానాలు అలాగే ఎదురు దెబ్బలు కూడా అంతు లేకుండా వస్తూ ఉంటాయి. కానీ నీ ప్రయత్నం మాత్రం నువ్వు అసలు మధ్యలో ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆపవద్దు బిడ్డా. అలా నీ ప్రయత్నాన్ని నిరంతరం నువ్వు కొనసాగిస్తూ ఉంటేనే విజయం నీకు తప్పకుండా దక్కుతుంది. నీతో పాటు నీ చుట్టూ ఉన్న వారందరూ కూడా బాగుండాలని మనసారా వేడుకునేటటువంటి మంచి స్వభావం కలవాడు బిడ్డ నువ్వు. ఎప్పుడు కూడా నా వద్ద ఏదైనా ఉంటే అందులో సగభాగమైనా సరే ఇతరులకు దానం చేయాలని కోరుకుంటావు. ప్రతిరోజు కూడా నా వద్ద ఎన్నో రకాలుగా మొరపెట్టుకుంటూ ఉంటావు. బాబా, నాతో పాటే అలాగే నాతో పాటు ఉన్న వారందరూ కూడా సంతోషంగా ఉండాలని చూస్తూ ఉంటావు బిడ్డ.
నీ చుట్టూ ఉన్న వాళ్ళని ఆనందపరుస్తూ ఉంటావు. వాళ్ళందరికీ కూడా ఎలాంటి సహాయం కావాలన్నా తప్పకుండా నీ వంతు ఏదో ఒక సహాయం అయితే వారికి అందిస్తూనే ఉంటావు బిడ్డ. భగవంతుడికి కావలసినటువంటి పూజలు చేస్తూ ఉంటావు. ఇంట్లో నీకు అందుకే ధనధాన్యాలకి ఎలాంటి కొదవ లేకుండా చూసుకుంటున్నాను. ఎవరు వచ్చినా కూడా తృప్తిగా కడుపు నిండా భోజనం పెట్టి పంపిస్తావు. దీనివల్లే నీకు మరింత లాభాన్ని చేకూర్చేటటువంటి గొప్ప అదృష్టం నీకు రాబోతుంది బిడ్డ. ఈ సాయంకాలం నా ఆలయ దర్శనానికి తప్పకుండా వచ్చి అక్కడ ఉండేటటువంటి కొంతమంది అనాథులు కానీ లేదా అభాగ్యులు కానీ ఎవరైనా నీకు కనిపిస్తే తప్పకుండా ఈ బాబాకి ఇచ్చాననుకొని మీకు ఎంతైతే ఇవ్వాలనిపిస్తే అంత సహాయం చేయి బిడ్డా. అది ఎంతమందికైనా సరే నీ మనసుకు ఒక్కరు గాని ఇద్దరు గాని ఒకరికైనా సరే తృప్తిగా నీకు చేతనంత సహాయం చేసిరా. జీవితంలో ఎలాంటి లక్ష్యం లేని వారికి ఏదో ఒక దారి చూపుతూ ఎన్ని అడ్డంకులు వచ్చినా ముందుకు వెళ్ళే వారికి మాత్రం వారి సంకల్పమే గొప్ప దారి చూపిస్తుంది బిడ్డ. కాబట్టి ఇప్పుడు నీ జీవితంలో జరిగింది కూడా అదే. నీకు ఎన్నో అడ్డంకులు వచ్చాయి, ఎన్నో అవమానాలు వచ్చాయి, వాటన్నిటినీ కూడా తట్టుకుని నిలబడ్డావు. ఈ రోజు నుంచి గమ్యానికి వెళ్లేందుకు నీ సంకల్పం నీకు దారి చూపించబోతుంది బిడ్డ. కాకపోతే గత కొన్ని రోజులుగా నువ్వు దేని గురించి అయితే వినాలి అనుకుంటున్నావో శుభవార్తతో నువ్వు వినలేకుండా నీ మనసంతా కూడా చెడు ఆలోచనలతో అలాగే అధైర్యపడేటటువంటి ఆలోచనలతో వణుకుతూ ఉంటున్నావు. మనసారా నా రూపాన్ని నింపుకున్న ప్రతిరోజు కూడా నన్నే ధ్యానిస్తూ ఉంటావు. ఎలాంటి కష్టం వచ్చినా నాతోనే చెప్పుకుంటూ ఉంటావు. కానీ ఎక్కడా లేనటువంటి అనుమానం, ఇది జరుగుతుందా లేదా అనేటటువంటి ఊహ నీలో నిండిపోయి ఉంది బిడ్డ. ముందు నువ్వు వణకడం మానితేనే కదా ఏ సమస్య అయినా సరే తల వంచేది. సమస్య గొప్పదని నువ్వు అనుకుంటున్నావు, నీ సంకల్పం గొప్పదని నేను అనుకుంటున్నాను. కాకపోతే కాస్త సున్నితంగా కాస్త భయాందోళనకి గురి అవుతున్నావు బిడ్డ. ఏం భయం లేదు, నీకు అండగా కొండంత ధైర్యంగా ఈ సాయిని నేను నిలబడి ఉన్నాను. కెరటాలే లేనటువంటి సముద్రాన్ని కానీ కష్టాలు లేనటువంటి జీవితాన్ని కానీ ఎక్కడైనా చూసావా బిడ్డా? ఎక్కడా ఉండదు కదా. జీవితమే ఒక సమరం, దాన్ని నువ్వు తప్పకుండా జయించే తీరాలి. జీవితం ఒక ధ్యేయం, దాన్ని నువ్వు తప్పకుండా సాధించే తీరాలి బిడ్డా. ఎవరైనా కానీ ఎలాంటి సమస్య ఉన్నా, లేదంటే ఎలాంటి పరిష్కారం లేనటువంటి కొన్ని బాధలు ఉన్నా, కోరికలు ఉన్నా వీటి కోసం కన్నీరు వస్తూ ఉంటుంది. కానీ మనసులో ఎన్ని బాధలు ఉన్నా సరే ఆ బాధలను, ఆ సమస్యలన్నిటికీ కూడా ఆపుకొని ధైర్యంగా నిలబడి వాటి గురించి ఆలోచిస్తూ కూడా పైకి మాత్రం నవ్వుతూ జీవిస్తూ ఉంటారు. చూడు బిడ్డ, ఇది నిజంగా చాలా కష్టమైనటువంటి పని. ఇప్పుడు ప్రస్తుతం నువ్వు చేసింది కూడా అదే బిడ్డ. ఒకే ఒక్క నిమిషంలో ఎవ్వరికీ కూడా జీవితం అనేది ఏదీ మారదు. కానీ ఆ ఒక్క నిమిషం కనుక నువ్వు ఆలోచించి తీసుకునే నిర్ణయం మాత్రం నీ జీవితం మాత్రం తప్పకుండా మార్చేస్తుంది. ప్రస్తుతం నీ బుర్రలో ఉన్నటువంటి ఆలోచనలన్నీ కూడా నిన్ను ఎలాంటి పనులు చేయనివ్వకుండా, కేవలం ఆలోచన వల్ల నిద్ర కూడా పోకుండా ప్రతిరోజు కూడా దుఃఖమయంతోనూ లేదంటే ఆలోచన సమస్యలతో కొట్టుమిట్టాడుతూ ఉంటుంది. ఒక్క మాట చెప్పనా, కుదరదంటున్న ఏ పనైనా సరే, కుదుట పడనివ్వనట్టు ఏ ఆలోచనైనా సరే దారి మళ్లించాలి బిడ్డ. ఎందుకంటే చిన్న చిన్న ఆనందాలను కూడా నీకు అనుభూతి చెందేలా చేయవు. అందుకే బిడ్డ, అనవసరంగా ఆలోచనలు చెయ్యొద్దు. ఆ ఆలోచనలే నిన్ను నిలువునా తినేస్తాయి, జీవితాన్ని నిన్ను ఆస్వాదించకుండా చేస్తాయి బిడ్డ. ఇది నీ బాబాగా నీకు చెప్తున్నాను, నీకు ప్రమాణం కూడా చేసి మరీ చెప్తున్నాను బిడ్డ. కాలం ఎప్పుడు కూడా మంచి వారికి తోడుగా నిలబడకపోయినా, ఒకవేళ నిలబడకపోయినా సరే ఈ బాబా మాత్రం ఎప్పుడు కూడా మంచి వారికి తోడుగా ఉంటారు. కాకపోతే కాస్త ఆలస్యం కావచ్చేమో, కానీ నేను మాత్రం నీ వెంటే ఉన్నాననేది నిత్య సత్యం. నువ్వు ఏదైనా కానీ ఒక కార్యం చేసేటప్పుడు మీ అంతరాత్మను ఒక్కసారి ప్రశ్నించుకో. నీకు సరైనటువంటి సమాధానం వెంటనే వస్తుంది బిడ్డ. ఎందుకంటే నీ అంతరాత్మలో ఉండేది నేనే కదా. కాబట్టి నిజమనేది ఏమిటో తప్పకుండా బోధిస్తాను. మంచి మార్గంలో నిన్ను నడిపిస్తూ ఉంటాను బిడ్డ. నువ్వు ఎప్పుడైతే తప్పుడు మార్గం వైపు వెళ్ళాలి అనుకుంటున్నావో అప్పుడు ఆ దారి నుంచి నిన్ను దూరం చేస్తాను, ఆ దారిని మళ్ళిస్తాను. మరలా నిన్ను మంచి మార్గంలోకి తీసుకురావడానికి నా వంతుగా నేను ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నాను బిడ్డ. చెడు కోరుకునే 10 మంది నీ పక్కన ఉన్నా పర్లేదు, నీకు మంచి చేసే పరమాత్ముడు నీకెప్పుడు కూడా నీ చుట్టే ఉంటాడని మర్చిపోవద్దు బిడ్డ. ఆ పరమాత్ముడు ఒక్కడుంటే చాలు నీ జీవితం బాగుపడ్డానికి. చాలామంది కూడా కొంతమంది మనుషులు అనుకుంటూ ఉంటారు, డబ్బు ఉంటే నేను ఏదైనా సాధించేవాణ్ణి అని. డబ్బు అంటుంది నువ్వు ఏదైనా సాధిస్తే నీ దగ్గరికి వస్తానని అంటుంది. కాబట్టి తన దగ్గరికి వచ్చినప్పుడు మాత్రమే మనిషికి బాధ విలువ తెలుస్తుంది. అప్పటి వరకు ఎదుటివారి బాధ కాస్త చులకనగా కనిపిస్తుంది బిడ్డ. అందుకే ఎవరికైనా కానీ అనుభవమే గుణపాఠంగా ఉంటుంది. ప్రస్తుతం నువ్వు అడుగుతున్నటువంటి అవసరానికి కావలసినటువంటి ధనం కూడా నీ కుటుంబంలో ఆనందంగా గడిపేటటువంటి జీవితాన్ని ప్రసాదించమని అడుగుతున్నావు బిడ్డ. నాకు నా బిడ్డల కళ్ళలో మీకు తెలుసు కదా, వారి మనసులో ఉన్న బాధ నీకు తెలుసు కాబట్టి వారి వెంటే ఉండి వారిని రక్షించుకుంటూ ఉంటున్నాను. నాకు ఇష్టమైనటువంటి ఈ ముడుపు సాక్షిగా చెప్తున్నాను బిడ్డ, నీకు ఈరోజు సాయంత్రం కల్లా కూడా నీ ఆనంద బాష్పాలు నీ కంటి నుంచి వస్తాయి. అలాగే ఈ సాయి నీ కోసం కొత్త జీవితాన్ని ఇవ్వబోతున్నాడని తప్పకుండా అనుభూతి చెందుతావు బిడ్డ.
నీకోసం మంచి తలుపులు తెరిచే ఉంచుతాను. మీ జీవితంలో ఎన్నో కష్టాలు, ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొన్నావు. అలాగే నీకు ఏదైనా సమాధానం ఇచ్చేటటువంటి ప్రశ్నలకు జవాబు కూడా దొరుకుతాయి తల్లి. మంచి శుభవార్త కూడా అందుతుంది. నా ఆశీర్వాదాలతో అద్భుతాలను వాసించావు కదా, తప్పకుండా నువ్వు అనుకున్నదే నిజమవుతుంది. నువ్వు ప్రారంభించినటువంటి పనులు అన్నీ కూడా మంచి లాభదాయకంగా నీకు గొప్ప పేరు తెచ్చేలా ఉండబోతున్నాయి. ఇన్ని రోజులు ఆలస్యమవుతుందని విచారిస్తూ ఉన్నావు కదా, ఇక ఆ విచారాన్ని పక్కన పెట్టు. నీ జీవితం ఎంత అద్భుతంగా మారుతుందో నువ్వే చూసి ఆశ్చర్యపోతావు బిడ్డా. నా ద్వారా నిన్ను, నీ కుటుంబాన్ని ఆశ్చర్యపరిచేటటువంటి ఎన్నో మంచి మంచి అద్భుతాలను ఇప్పటి వరకు కూడా ఇలా చేశాను. ఇక ముందు కూడా చేస్తూనే ఉంటాను. నిన్నే కాదు, నన్నే సర్వస్వమని నమ్మినటువంటి నా భక్తులందరికీ కూడా నేను జాగ్రత్తగా కాపాడుకుంటూ వస్తాను బిడ్డా. ఇది నీ సాయి నీకిస్తున్నటువంటి ప్రమాణం బిడ్డా అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి ముడుపును తాకిన వారందరికీ కూడా చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు మరింతగా సపోర్ట్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్.